Welcome to special interview with me Rajeev in Hit T V. ఈ రోజు నాతో ఒక స్పెషల్ గెస్ట్ ఉన్నారు. సో ఈ గెస్ట్ గురించి చెప్పాలంటే, వన్స్ అపాన్ టైం మనం దమ్ షలాడ్స్ అని చెప్పి అట్లా అంతాక్షరి చెప్పి ఆడుతూ ఉండేవారం కదా. సో అందులో ఆ, లా వస్తే ఒక సినిమా పేరు చెప్పాలని చెప్పి అందరూ అనుకుంటూ ఉండేవారు. సో అందులో నేను కూడా ఒకడిని అనమాట. సో అది ఎండ్ కూడా మళ్ళీ లాతోనే ఎండ్ అవుతూ ఉండేది. సో ఆ హీరో ఎవరో కాదు, లాహిరి లాహిరిలో మూవీ హీరో aditya om గారు ఈరోజు మనతో ఉన్నారు. రీసెంట్గా తను దహనం మూవీతో ఒక సూపర్ సక్సెస్ అయితే అందుకున్నారు. సో ఈరోజు వారు మనతో ఉన్నారు. వారి మాటల్లో తన పర్సనల్ కెరియర్ అట్లాగే ప్రొఫెషనల్ కెరియర్ ఎలా ఉంది ఏంటి అని చెప్పి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. So hi sir.
Hello. Hello.
Yeah, we're so happy to meet you and you know thank you so much for coming here sir.
Thanks అండి, thanks అండి.
ఎలా ఉన్నారు?
నాకు కూడా చాలా సంతోషం ఉంది.
<laughs>
అండ్ thanks నాకు పిలిచినందుకు.
Yeah, it's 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 a pleasure sir. So చెప్పండి సార్, మీ యొక్క యాక్టింగ్ కెరియర్ అసలు ఏంటి, అసలు ఎప్పుడు స్టార్ట్ అయింది?
Acting career all on హ్యాండ్ అయ్యో, ఇది
so me hand ఎలా ఉంది? సో ఏమైంది యాక్చువల్లీ?
ఇది ఒక యాక్షన్ సీన్ చేసినప్పుడు, ఒక స్టిక్ ఫైట్ ఒక స్టిక్ ఫైట్ చేసినప్పుడు ఇది కొంచెం తగిలింది అంతే.
Oh so sad actually. ఎంత రియలిస్టిక్గా చేశారు అంత.
నేను నాకు అంటే ఫైట్స్ అంటే చాలా ఇష్టం ఆ, సినిమాలు, <laughs> బయట కాదు. So I do not use duplicate or anything.
We got the thumbnail అనమాట. సో <laughs> fights అంటే చాలా ఇష్టం aditya om గారికి.
<laughs> So so but only so I do not use any duplicates.
So are you okay now? మరి బాగానే ఉందా?
Yeah, absolutely absolutely చిన్నగా ఇది ఎలాగైనా వన్ ఆర్ టూ డేస్లో పోతుంది.
Oh fine sir. So so that's the greatness of actor అని చెప్పి చెప్పాలి. సో <laughs> దెబ్బ తగిలినా కూడా మన ఇంటర్వ్యూకి రావడం జరిగింది. So so sweet of you you know thanks a lot for coming sir.
Thank you, thank you.
Before that, first of all, congratulations for your Dahanam movie.
<laughs> Yeah, అది yeah yeah అవునండి.
<laughs> It was quite different role you did in that movie.
నాకు మంచి క్రిటికల్ అక్లెయిమ్ కానీ, రివ్యూస్ కానీ, ఇండస్ట్రీ నుంచి అక్లెయిమ్ కానీ, ప్రెస్ నుంచి వచ్చిన అది సూపర్బ్గా ఉంది.
True.
అది <clears throat> నేను అనుకోలేదు అంత.
అవును సార్.
ఆ, సినిమా కూడా చాలా బాగుంది.
హమ్.
అంద కొంచెం అవార్డ్ లాంటి సినిమా, అంత కమర్షియల్గా అంత లేదు సినిమాలో. ఆ, కానీ మంచి అవార్డ్స్ ఆల్రెడీ దొరికినాయి. ఇంకా నేషనల్ అవార్డ్స్కి కూడా మేము పంపిస్తున్నాం.
ఓకే.
సో త్వరగా ఓటీటీలో కూడా వస్తుంది.
ఓ
సో డెఫినెట్లీ ఆ సినిమా నాకు చాలా చాలా ప్లస్ అయింది.
సూపర్.
సో మళ్ళీ మీ క్వశ్చన్కి వస్తే, నేను ఇంజనీరింగ్ స్టూడెంట్. కానీ ఇంజనీరింగ్ ముందు నేను థియేటర్ ఆర్ట్స్, నాటకాలు చేయడం, థియేటర్లో పర్ఫార్మెన్స్ చేయడం.
సో చిన్నప్పటి నుంచి?
Not like that అండి, కానీ బట్ ఒక ట్వెల్వ్ ఫోర్టీన్ వయసు తర్వాత స్ట్రీట్ థియేటర్ కూడా చాలా చేశాను.
ఓకే. ఓ super.
Street theatre. So ఒక్కసారి ఇంజనీరింగ్ ఫినిష్ అయిన తర్వాత నేను టోటల్గా సినిమా ఇండస్ట్రీలో దిగాను.
ఆ, ముందు అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేశాను ముంబైలో.
Oh!
ఆ, దాదాపు ఒక ఎయిట్ టు టెన్ ఫిల్మ్స్లో అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేశాను.
ఓకే.
ఆ తర్వాత కొన్ని సీరియల్స్ యాక్టర్గా చేశాను ముంబైలో.
So on the lead actually.
One lead acting. స్టార్టింగ్లో స్మాల్ రోల్స్ కూడా చేశాను, తర్వాత లీడ్ రోల్స్ కూడా వచ్చింది చాలా షార్ట్ టైంలోనే. అది తర్వాత తెలుగు సినిమా నుంచి నా జర్నీ స్టార్ట్ అయింది. లాహిరి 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 ఫస్ట్.
అవును సార్. సో ఆ మూవీ అంటే అసలు అందరికీ చాలా ఇష్టం, ఇప్పటికీ కూడా, ఎప్పటికీ కూడా.
ఫస్ట్ సినిమా. ఉమ్, అవును, ఇప్పటికీ కూడా. అవును.
నేను నేను మీ ఇంటర్వ్యూ చేస్తున్నా అని చెప్పి మళ్ళీ ఒకసారి నిన్న ఆ సినిమా చూసాను నేను.
ఆ,
<laughs> సో నైస్, ఒక మంచి లవర్ బాయ్ లాగా, నేను ఒక ఏదో ఒక హోమ్లీ మన రిలేటివ్స్ లాగా అనిపిస్తూ ఉంటారు.
ఆ. ఉమ్,
సో ఎంతమంది చెప్పారు ఈ మాట మీకు ఆ సినిమా చూసి?
ఉమ్. ఈ రోజు వరకు అందరూ అంటే నేను హైదరాబాద్ వచ్చినప్పుడు, రాజమండ్రి వెళ్ళినప్పుడు, విశాఖపట్నం వెళ్ళినప్పుడు, ఆ, అంటే ఏ తెలుగు రాష్ట్రాలకి వెళ్ళినప్పుడు అందరూ అది ఇదే మాట చెప్తారు.
<laughs> యాక్చువల్లీ <laughs> సూపర్.
<laughs> సో బెంగళూరులో కూడా చాలా మంది అంటే ఎయిర్పోర్ట్స్ లో కానీ షాపింగ్ మాల్స్ లో కలిసినప్పుడు ఆ సినిమా ఇప్పుడు కూడా గుర్తుంది. సో డెఫినెట్లీ ఆ credit goes to that credit was entirely at that time my director's credit.
అవును. Yeah, so first movie, I mean ఎప్పుడైనా first impression is the best impression చెప్ప అన్నట్లుగా ఆ తెలుగులో ఫస్ట్ మూవీని అంత బాగా సక్సెస్ అయింది. సో ఆపర్చునిటీ గురించి, సో ఆ రోజుల గురించి చెప్పండి సార్.
ఆ టైంలో నేను యాక్చువల్లీ అప్పుడు నేను ఒక ఆ, వేరే సినిమా ఆడిషన్కి వెళ్ళాను. ఆ, అది సేమ్ బిల్డింగ్లో మా డైరెక్టర్ గారు yvs chowdary గారు సేమ్ బిల్డింగ్లో హీరోయిన్స్ కోసం ఒక ఆడిషన్ పెట్టారు.
Okay sir.
So అనుకోకుండా నేను కలిశాను yvs chowdary గారితో. సో yvs chowdary గారు ఆ టైంలో నా బాడీ లాంగ్వేజ్ చూసి, నా స్టైల్, ఫంకీ వాటెవర్,
<laughs> యా, ఆ టైంలోనే చాలా ఫంకీగా ఉండేవారు.
నన్ను కూడా ఆ, నన్ను నన్ను కూడా పిలిచారు.
హ్మ్.
ఆ, ఏంటి ఒక్కసారి నువ్వు కూడా వచ్చి ఆడిషన్ ఇవ్వచ్చు. సో నేను వెళ్ళాను.
హ్మ్.
సో వెళ్ళిన తర్వాత ఎంటీవీ ఛానల్ పెట్టారు. ఆ టైంలో ఎంటీవీ చాలా Famous.
Yes sir. Famous.
So M T V channel పెట్టిన తర్వాత మీరు ఏదో మూవ్మెంట్ చేయండి, డాన్స్ లాంటి ఏదో మూవ్మెంట్ చేయండి, చేశాను. నెక్స్ట్ I love you చెప్పండి అన్నారు. సో నేను I love you చెప్పాను.
Okay.
So అది తర్వాత ఇంకొక రకంగా ఇంకొక వేలో, సో ఆల్మోస్ట్ ఒక twenty five types of I love you చెప్పాను ఆడిషన్లో.
<laughs> ఓ అవునా? సో మా కోసం.
సో ఆ వెరైటీ చూస్తే ఆ, అప్పుడు ఆయన నాకు ఈ సినిమా ఆఫర్ కూడా ఇచ్చారు.
అవునా? సో ట్వంటీ ఫైవ్ వెరైటీస్ అంటే it's different, చాలా స్ట్రేంజ్గా ఉంది వినడానికి. కాకపోతే <laughs> మీ అభిమానులందరికీ కూడా ఉపయోగపడుతుంది. చెప్పండి సార్, అసలు ఏం జరిగింది ఎగ్జాక్ట్గా ఆ audition?
I love you twenty five times చెప్పాను వెరైటీగా, కానీ ప్రతిసారి ఒక డిఫరెంట్ వెరైటీ, ఒక డిఫరెంట్ స్టైల్లో.
ఒక త్రీ వెరైటీస్ చెప్పండి ఇప్పుడు మాకు, స్టైల్స్ ఏమైనా గుర్తుంటే, if you remember.
అంత ఉంటుంది కానీ ఇప్పుడు ఏదైనా ఏదైనా వస్తే నేను చెప్తాను.
<laughs> Okay.
I love you, I love you, I love you, I love you. So ఇట్లా నేను ఒక వన్ మినిట్లో ట్వంటీ Twenty five times ఇట్లా
Okay. Amazing. <chuckles>
ఇట్లా చెప్పాను. సో కొంచెం ఇంప్రెస్ అయ్యి, కానీ ఆ టైంలో నేను ఆల్రెడీ ఒక బిజీ ఆర్టిస్ట్ అక్కడ హిందీలో.
ట్రూ. హ్మ్. హిందీలో.
సో స్టార్టింగ్లో
అంటే డైరెక్ట్‌గా హిందీ నుంచి తెలుగుకి రావడం అసలు ఎట్లా జరిగింది?
అంటే నాకు ఏం తెలియదు ఎలా అంటే జస్ట్ ఆ టైంలో నాకు తెలుగు ఇండస్ట్రీ గురించి కూడా పెద్దగా ఏం నాలెడ్జ్ లేదు ఆ టైంలో.
<chuckles> హ్మ్. ఓకే.
yvs chowdary గారు కలిసిన తర్వాత ఆయన ఇది సినిమా ఆఫర్ ఇచ్చిన తర్వాత నాకు కొంచెం ఓకే తెలుగు ఇండస్ట్రీ నుంచి ఒక ఆఫర్ వచ్చింది, కొంచెం సీరియస్గా తీసుకోవాలి అది ఆ ఆలోచనతో నేను నేను వచ్చాను తెలుగు ఇండస్ట్రీ.
హ్మ్. హ్మ్. ఓకే.
తర్వాత నాకు అక్కడ ఆల్రెడీ సీరియల్స్లో నేను ఒక స్టేజ్లో ఉన్నా ఆ టైంలో.
అవును సార్.
కానీ నాకు అక్కడ హిందీలో ఆ టైంలో ఆఫర్స్ హీరోగా ఏమి లేవు.
ఓకే.
సినిమా సినిమా ఫిల్మ్లో హీరోగా ఏమీ ఆఫర్స్ లేవు.
హ్మ్. హ్మ్.
సో ఓకే మాకు ఒక తెలుగు ఇండస్ట్రీలో మంచి అవకాశం దొరుకుతుంది అది ఆలోచన చేసి నేను ఇక్కడికి వచ్చాను.
హ్మ్. Super sir.
<laughs>
Yeah! So yeah! Journey గురించి అప్పుడు. సో లాహిరి లాహిరిలోకి వచ్చిన
లాహిరి లాహిరి లాహిరిలో అయింది. అది తర్వాత త్రీ ఇయర్స్ వరకు ఏం జరిగింది ఎలా జరిగింది నాకు తెలియదు. ఓన్లీ మాత్రం నేను షూటింగ్లో ఉన్న వేరే స్టోరీ సెషన్స్ షూటింగ్స్, ఆ తర్వాత Dhanalakshmi I love you cinema, అది కూడా ఒక మార్క్ సినిమా, నేను అల్లరి నరేష్ గారు, అండ్ ఆ తర్వాత మీ ఇంటికి వస్తే ఏమిస్తారు, ఇట్లాంటి చాలా సినిమాలు చేశాను.
హ్మ్. హ్మ్. అవును సార్. హ్మ్. మా అన్నయ్య బంగారం.
ఫ్యామిలీ మా అన్నయ్య బంగారం, కొన్ని ఫ్యామిలీ సినిమాలు ఒక త్రీ ఫోర్ ఇయర్స్ అన్నీ బాగానే నడిచింది.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత కొంచెం కెరియర్లో డౌన్ ఒక ఒక డౌన్ వచ్చింది.
హ్మ్.
సో కొన్ని సినిమాలు ఫ్లాప్, కొన్ని సినిమాలకి బిజినెస్ లేక మంచి రిలీజ్ లేక ఒక two thousand nine two thousand టెన్లో నేను మళ్ళీ మళ్ళీ ముంబైకి వెళ్ళాను.
డిప్రెషన్‌కి వెళ్ళిపోయారని చెప్పి.
ముంబైకి వెళ్ళాను.
ఓకే.
ముంబైకి వెళ్ళిన తర్వాత మళ్ళీ నేను ఒక వన్ ఆర్ టూ ఇయర్స్ అక్కడ కొంచెం వేరే వర్క్ చేసి ఒక ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్ చెప్పొచ్చు, కానీ ప్రొడక్షన్ మేనేజర్ కూడా చెప్పొచ్చు, అట్లాంటి కొంచెం ఏదో వేరే వర్క్ స్టార్ట్ చేసి కొంచెం కెరియర్కి మళ్ళీ ఒక ఒక
హ్మ్. ఓకే. అంటే ఫ్రమ్ హీరో టు డైరెక్ట్‌గా మరి ఎందుకు ఆ డెసిషన్ తీసుకున్నారు మీరు?
అది చేయాలి కదా. అది అంటే ఆ టైంలో అంటే I cannot do anything else.
హ్మ్.
నాకు ఒకటే తెలుసు, సినిమా సినిమా ఫీల్డ్లో ఉన్న అనుభవం ప్రకారంగా, మా నాలెడ్జ్ ప్రకారంగా.
ట్రూ. హ్మ్. హ్మ్. అంటే ఎవరైనా కావాలని అలా చేశారని చెప్పి అనుకుంటున్నారా? అంటే ఆపర్చునిటీస్ మీకు ఇవ్వకుండా గాని అట్లా.
ఆ టైంలో ఆపర్చునిటీస్ అస్సలు లేవు.
ఆ!
కానీ ఫ్యామిలీ కూడా అది నడవాలి కదా, <laughs> మనం ఏదో పని చేయాలి.
<chuckles> ట్రూ. హ్మ్.
So one or two years నేను అట్లా ట్రావెల్ చేశాను.